హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఇప్పుడు మనకైతే నవరాత్రులు రాబోతున్నాయి. తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాలు చేసి పెట్టాలనుకుంటాం కాబట్టి నేనైతే ఈరోజు తొమ్మిది ప్రసాదాలు ఒకే వీడియోలో చూపించబోతున్నానండి. దానికోసం ఫస్ట్ రోజు అయితే కట్టు పొంగల్ చేయబోతున్నాం. అదే మనం టిఫిన్స్గా చేసుకుంటాం కదండి, అది ఒక కుక్కర్ తీసుకొని ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, ఒక కప్పు నిండా బియ్యం తీసుకొని బాగా ఒక రెండు మూడు సార్లు కడిగేసి ఒక ఆరు కప్పులు అయితే నీళ్లు పోసి పెట్టేసుకుందామండి. అంటే కాస్త మెత్తగానే అవ్వాలి కాబట్టి ఆరు కప్పులు నీళ్ళు పోసుకొని ఇంకా దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలండి. మీరు కావాలంటే తిరగమాతలో కూడా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టి ఒక మూడు విజిల్స్ రానివ్వండి మీడియం ఫ్లేమ్లో. ఇంకా అది మూడు విజిల్స్ ఉడికే లోపల అది ఇంకొక పొయ్యి మీద మార్చుకొని ఇంకొక పొయ్యి మీద అయితే తిరగమాతకి రెడీ చేసుకుందాం. ఒక చిన్న గిన్నె పెట్టుకొని దాంట్లో నెయ్యి నూనె రెండు వేసుకొని అవి కాగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు మిరియాలు, అలాగే దాంట్లో కొంచెం పచ్చెనగపప్పు అండి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పచ్చెనగపప్పు, కొంచెం అల్లం తురుము, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని అవంతా కొంచెం ఫ్రై అవనివ్వాలి. మనకు కావాలంటే దాంట్లో జీడిపప్పు వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఇంక దానిలోనే కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయ్యే లోపల కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోండి, మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఈ తిరుగుమాత అంతా ఫ్రై అయిపోయినాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంక ఈ లోపల అయితే పొంగల్ బాగా ఉడికి మెత్తగా అయిపోయిందండి. ఇంక ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీసి మనం గెంటితో ఒకసారి బాగా మెదిపేసుకుందాం. అది కాస్త గట్టిగా ఉందండి. ఇంక దానికోసం కొంచెం హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ, గట్టిగా తినేవాళ్ళు అలా అయినా తినచ్చు, కానీ అంతగా మనకు నచ్చదు కాబట్టి కొంచెం కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా తిరగమాత వేసి పెట్టుకున్నాం కదా, ఈ తిరగమాత కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుంటే మనకి ఒకటో రోజు ప్రసాదం అయితే మనకి రెడీ అయిపోతుందండి. మొదటి రోజు ప్రసాదం కట్టు పొంగలే. ఆల్మోస్ట్ అందరూ ప్రిఫర్ చేసేదైతే కట్టు పొంగల్ ప్రిఫర్ చేస్తారండి. మీకు కావాలంటే ఈ పెసరపప్పుతో ఇంకేమైనా రెసిపీస్ కూడా చేసి పెట్టచ్చు. ఫస్ట్ రోజు మనకైతే ఫస్ట్ రోజు ప్రసాదానికైతే పొంగలి రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి నివేదించి ఇంకా అందరూ ఇంట్లో హ్యాపీగా ప్రసాదాన్ని అయితే తీసుకోవచ్చు.
నవరాత్రుల్లో రెండో రోజు శ్రీ గాయత్రి అమ్మవారికి మనం చింతపండు పులిహోర ప్రసాదంగా నివేదిస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఆ పులిహోర ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాంట్లో హాట్ వాటర్ వేసి ఒక అర్ధ గంట సేపు నానబెట్టేసేయండి. ఒక అర్ధ గంట తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి చింతపండు అనేది బాగా నానిపోయి ఉంటుందండి. అప్పుడు మన చేతులతో బాగా ఎంతవరకు కుదిరితే అంతవరకు బాగా పిసికేసుకోండి. అప్పుడు మనకి గుజ్జు అనేది సపరేట్ అయిపోతుంది. చేతులతో అయినా లేదా మిక్సీ జార్లో అయినా వేసేసుకోవచ్చు. స్టవ్ పైన బాండలు స్టవ్ పైన బాండలు పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని మనం జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడలో ఈ చింతపండుని గుజ్జు వేసేసి చేత్తో అలా అలా అన్నామంటే చాలా ఈజీగా గుజ్జు అంతా కిందకి దిగిపోతుందండి. ఇంకా ఆ గుజ్జులో అయితే మనం ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇంకెంతవరకు గుజ్జు వస్తుందో ఆ గుజ్జు కూడా సపరేట్ చేసుకొని మొత్తం గుజ్జు బాండల్లో వేసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ అలాగే చిటికెడంత పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి చింతపండు గుజ్జు అంతా కాస్త దగ్గరకు వచ్చేస్తుందండి. ఈ టైంలో మనకి ఒక స్పూన్ దాకా బెల్లం వేసుకుందాం. ఎందుకంటే మనకి కొంత చింతపండే కాబట్టి ఒక స్పూన్ బెల్లం వేసుకుంటే మనకి పులుపు అనేది స్టేబుల్గా మొత్తం ఈక్వల్గా ఉంటుందండి. ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా బెల్లం అంతా కరిగేంత వరకు ఉడికించుకొని పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ పైన బాండలు పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం అంత మిరియాలు, ఒక పది మిరియాలు, ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసి మీడియం ఫ్లేమ్లోనే అవంతా ఫ్రై అవనివ్వాలండి. ఇవంతా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి, తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు వేగానే ఫ్రై అయిపోతాయండి. సిమ్లో పెట్టుకొని మీడియంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా పొడి చేసేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన బాండలు పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని ఇంక దాంట్లోనే ఒక రెండు స్పూన్ల దాకా పల్లీలు వేసి అవంతా కొంచెం ఫ్రై అయిపోయినివ్వాలండి. ఇవంతా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం తురుము వేసుకొని ఇవంతా కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇలా ఇవంతా కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ పొడి వేసుకొని ఇదంతా కొంచెం బాగా కలిపేసుకొని చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముందుగా మనం వండి ఆరపెట్టుకున్న అన్నాన్ని ఒకసారి బాగా నలిపేసుకొని దాంట్లో అయితే మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడి, అలాగే మనం తిరగమాత వేసి పెట్టుకున్నాం కదండి ఆ తిరగమాత, అలాగే చింతపండు గుజ్జు వేసేసి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఎంత గెంటతో కలిపినా అంత ఈజీగా కలపదు కలవదు కదండి. పులుసన్నం అంటే మనం చేయి పెట్టాల్సిందే. ఇంకా చేయి పెట్టేసి బాగా మొత్తం కలిపేసుకున్నాను. చూడండి, చూసేదానికి కలర్ఫుల్గా ఉంది కదండి. ఇంకా మనకైతే అమ్మవారి ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇంకా మనమైతే శ్రీ గాయత్రి అమ్మవారికి ప్రసాదంగా చింతపండు పులిహోరను అయితే నివేదించవచ్చు. ఇంక రెండవ రోజు ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతి. నేను నవరాత్రుల్లో మూడవ రోజు కొబ్బరన్నం ప్రసాదంగా నివేదిస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ఆ కొబ్బరన్నం ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తాను. దానికోసం స్టవ్ పైన అయితే ఒక బాండలు పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నేనైతే నూనె వేసుకున్నాను. దాంట్లోనే ఒక స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీడిపప్పు వేసుకొని మంచిగా సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సగం చిప్ప కొబ్బరి చిప్పని తురిమి పెట్టుకున్నానండి, పచ్చి కొబ్బరి. ఆ తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ఒక కప్పు దాకా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మనకి మంచి స్మెల్ వస్తుందండి పచ్చి కొబ్బరి వేగితే, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాంట్లోనే ఒక స్పూన్ దాకా అల్లం తురుము కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం కొబ్బరి అంతా బాగా వేగింది అనుకున్నప్పుడు మనం వండి ఆరపెట్టుకున్న అన్నాన్ని ఆ కొబ్బరిలో వేసుకొని సిమ్లో పెట్టుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుంటే మనకి ఈ నవరాత్రుల్లో ప్రసాదాలు అన్నిటికన్నా చాలా ఈజీగా అయిపోయే ప్రసాదం అండి కొబ్బరన్నం. ఈ ప్రసాదం మనం నవరాత్రుల్లో మూడో రోజు అమ్మవారికి నివేదిస్తే చాలా మంచిది. అందుకే అన్నీ అదొక వీడియో అదొక వీడియో చూడడం ఎందుకులే, అన్నీ ఒకటే వీడియోలో ఉంటే చాలా బాగుంటుందని నేనైతే తొమ్మిది ప్రసాదాలు ఒకటే వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా ఒక గిన్నెలో తీసుకొని మనం అమ్మవారికి నివేదించవచ్చు అమ్మవారికి నివేదించవచ్చు. ఇంకా మామూలు టైంలో అయితే మన పిల్లల లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా క్విక్గా అయిపోతుందండి కొబ్బరన్నం. ఖచ్చితంగా ట్రై చేయండి. నవరాత్రుల్లో నాలుగవ రోజు మినప్పప్పు అల్లం గారెలు ప్రసాదంగా నివేదిస్తే చాలా మంచిదండి. ఇప్పుడు అల్లం గారెలు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం అయితే ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఒకటిన్నర గ్లాస్ మినపప్పు తీసుకున్నానండి. ఈ మినపప్పుని మంచిగా ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేసేయండి. అప్పుడు మనకి తెల్లగా అయిపోతుంది మినపప్పు. సో కొంచెం వాటర్ వేసేసి ఒక మూడు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత చూడండి పప్పు అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసేసి ఫస్ట్ ఇది బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇలా పేస్ట్ చేసుకున్న దాంట్లోనే పప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇలా వద్దనుకున్న వాళ్ళ పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని అలాగే మినపప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మినపప్పు వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. మినపప్పు బాగా మెదిగే విధంగా. ఇలా మినపప్పు అంతా బాగా మెదిగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. నాకైతే మొత్తం మూడు సార్లుగా మిక్సీ పట్టుకున్నానండి మినపప్పు. బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం చేతితో బాగా మంచిగా ఒక పది నిమిషాలు కలుపుకోవాలి. ఇంకా దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే జీలకర్ర కూడా వేసుకొని గెంటితో కానీ చేతితో కానీ మంచిగా కలుపుకుంటేనే మనకి వడలు అనేది గట్టిగా రాకుండా బాగా మెత్తగా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒక గంట సేపు అయినా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి వడలు అనేది నీ నూనె లాగదండి, బాగా నూనె లాగకుండా వస్తాయి. కొంచెం వంట సోడా వేసుకున్నానండి. వంట సోడా వేసుకొని గెంటితో మంచిగా కలిపేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్లో మనం దేవుడికి పెట్టే ప్రసాదాలు కాబట్టి నేను కుడి చేత్తోనే ఒత్తుకొని కుడి చేత్తోనే వేసేస్తున్నానండి. అలా కాని వాళ్ళు తమలపాకు మీద కానీ లేదా పాల ప్యాకెట్ పైన కానీ వేసుకోవచ్చు. ఇలా వడలు చేసే వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి. వడలు చేసేటప్పుడు పిండి ఒకవేళ నీళ్ళు అయిపోయినా లేదా వడలు బాగా నూనె పీల్చేస్తున్నా ఆ వడల పిండిలో ఒక రెండు స్పూన్లైనా బియ్యం పిండి యాడ్ చేసుకోండి. వడలు అనేది నూనె లేకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మామూలు కంటే కూడా ఇంకా టేస్టీగా ఉంటాయి. నేను ఒకసారి ట్రై చేశాను, టిప్ మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. చూడండి, వడలైతే అటువైపు ఇటువైపు కొంచెం బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మనకి నాలుగవ రోజు ప్రసాదం కూడా రెడీ అయిపోయినట్టే. చూడండి, ఈ విధంగా అన్ని వడలు రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇంకా మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం హ్యాపీగా దేవుడికైతే ప్రసాదంగా నివేదించవచ్చు. అస్సలు నూనె పీల్చలేదండి, లోపలంతా సాఫ్ట్గా పైనంతా క్రిస్పీగా సూపర్ టేస్టీగా కుదిరాయి. నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారికి ప్రసాదంగా నివేదించేది దద్దోజనం అండి. ఇప్పుడు మా దద్దోజనం ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక కప్పు దాకా బియ్యం వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసి, ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాము కాబట్టి ఒక నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనకి రైస్ మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి. అలా ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసుకొని ఇలా స్మాషర్తో మెత్తగా బాగా స్మాష్ చేసుకొని ఇంకా దాంట్లోనే ఒక కప్పు దాకా పెరుగు వేసేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా పెరుగు మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకుందాం.
చూడండి, గడ్డలు లేకుండా పెరుగు మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మంచిగా కలిపేసుకొని స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని తిరగమాత అంతా కొంచెం మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇంకా యాడ్ చేసుకునే వాళ్ళు జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటారు. చూడండి, మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోయింది కదా. ఇంక మనం పెరుగన్నంలో అయితే సాల్ట్ వేయలేదండి, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మనం తయారు చేసుకున్న ఈ తిరగమాత అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మంచిగా కలిపేసుకుంటే చాలా ఈజీగా ఐదో రోజు అమ్మవారి ప్రసాదం దద్దోజనం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీనిపైన మనం దానిమ్మ గింజలైనా వేసుకోవచ్చు, జీడిపప్పులైనా వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం. ఇక్కడ ఐదో రోజు అమ్మవారికి హ్యాపీగా ప్రసాదం నివేదించవచ్చు. నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారికి ప్రసాదంగా నివేదించే ప్రసాదం రవ్వ కేసరి అండి. ఇప్పుడు ఆ రవ్వ కేసరి మనం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కోసం స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని నెయ్యి వేడి చేసుకోవాలండి. నేనైతే ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఇంక దాంట్లోనే కొంచెం జీడిపప్పు వేసి జీడిపప్పు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోనే ద్రాక్ష కూడా వేసేసుకుంటున్నానండి. ద్రాక్ష కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ జీడిపప్పు ద్రాక్ష అనేది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా మొత్తం ప్లేట్లోకి తీసేసుకొని ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే రవ్వ అంతా మంచిగా ఫ్రై అయిపోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయిపోవాలి, అంతవరకు ఫ్రై చేసుకుంటే మనకి రవ్వ కేసరి అనేది చాలా బాగుంటుంది. ఇంక ఇలా ఒక ఇంకొక పొయ్యి పైకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొక పొయ్యి పైన అయితే మనం ఒక గిన్నె పెట్టుకొని ఒక్క కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి మనం ఒక ఐదారు కప్పులైన నీళ్ళు తీసుకోవచ్చండి. ఇలా నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం కుంకుమ పువ్వు అలాగే ఎల్లో కలర్ యాడ్ చేసుకొని ఈ ఎసురంతా బాగా మరగనివ్వాలి. అలాగే ఇంకొక స్టవ్ పైన అయితే రవ్వ అనేది ఏగుతూ ఉంది. చూడండి, ఎసురు ఇలా బాగా రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం ముందుగా రవ్వ ఫ్రై చేసుకుంటున్నాం కదా. చూడండి, కొంచెం బాగా కలర్ మారిపోయి రవ్వ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా వేడి చేసుకున్న ఎసురంతా ఈ రవ్వలో వేసేసుకొని మంచిగా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు రవ్వ బాగా ఉడికి దగ్గరకు వస్తుంది. ఇలా దగ్గరకు వచ్చేటప్పుడు యాలకుల పొడి వేసేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని రవ్వ బాగా దగ్గరకు వచ్చింది అనుకున్నప్పుడు చూడండి, బాగా ఉడికి దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు చక్కెర వేసుకొని చక్కెర అంతా బాగా కరిగేటట్టుగా మంచిగా కలుపుకోవాలి.
చూడండి, చక్కెర అంతా బాగా కరిగి కేసరంతా బాగా దగ్గరకు వచ్చింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అంతా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇంక దానిలోనే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో అందరూ నెయ్యి ఎక్కువ తింటారండి, అందుకే నెయ్యి ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. అది కాకుండా మనం ప్రసాదం అంటేనే ఆ నెయ్యి అనేది ఎక్కువ ఉంటే మనకు ఆ ప్రసాదం వైబ్ అనేది వస్తుంది. ఇంకా ఆరో రోజు నవరాత్రులలో రవ్వ కేసరి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక కప్లోకి తీసుకొని మనం హ్యాపీగా అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చు. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసేయచ్చు రవ్వ కేసరి ప్రసాదం. మన నవరాత్రులలో ఏడో రోజు ప్రసాదం కదంబం అంటారండి. దీన్ని సాంబార్ అన్నం అని కూడా అంటారు. నేను వన్ పాట్ రైస్ మాదిరి చాలా ఈజీ పద్ధతిలో చూపించేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు కందిపప్పు అలాగే ఒక కప్పు బియ్యం రెండు సమానంగా తీసుకుంటున్నానండి. దీన్ని అయితే ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోండి. బియ్యము కందిపప్పు కడిగి వాటర్ వేసి ఒక గంట సేపు అయినా నాననివ్వండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడంత మెంతులు వేసుకొని అవి చిటపటా అన్న తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు, సాంబార్ ఎర్రగడ్డలు అంటారు కదండి చిన్న చిన్నవి, అవి వేసుకుంటే బాగుంటాయని సాంబార్ ఎర్రగడ్డలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసి అవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, అలాగే క్యారెట్, ముల్లంగి, బెండకాయ, సొరకాయ ఇలా మూడు వేసుకుంటున్నానండి. దీంతో పాటు టమాటాలు కూడా ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకొని కూరగాయలన్నీ ఒక రెండు నిమిషాలు అలా మగ్గనిచ్చేద్దాం. చూడండి, కూరగాయలు కొంచెం మగ్గుతున్నప్పుడు ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి దీంట్లో అయితే నేను ఉప్పు నీటిలో కోసి పెట్టుకున్నానండి వంకాయలు. ఇంక ఈ వంకాయలు కూడా వేసేసుకొని దాంట్లోనే ఒక రెండు స్పూన్లు దాకా కారం వేసేసి ఒకసారి బాగా కలిపి ఇంకొక రెండు నిమిషాలు అలా మగ్గనివ్వాలి. ఎక్కువ మనకి కూరగాయలు మగ్గాల్సిన అవసరం లేదండి. ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు బియ్యం కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అలా కుక్కర్లో బియ్యాన్ని కందిపప్పుని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా కందిపప్పు బియ్యము మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ ఒక కప్పు వచ్చాయి. ఇంకొక కప్పు ఇంకొక వాటర్ వేసుకుని అలా రెండు కప్పుల దాకా కొంచెం ఎక్కువే వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఇంకా టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ రానివ్వాలండి. ఒక రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో, ఒక విజిల్ మీడియం ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది.
ఇలా మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూసుకుంటే చూడండి, ఇంక దీన్ని గెంటితో మనం స్మాష్ చేస్తున్నట్టు కలిపేస్తే సరిపోతుంది. మనకి కూరగాయలన్నీ బాగా కలిసిపోకూడదండి, అక్కడక్కడ ఉంటేనే బాగుంటుంది. ఇలా మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ కప్పు దాకా చింతపండు గుజ్జు, అలాగే రెండు స్పూన్లు సాంబార్ పొడి వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇంకో స్టవ్ ఆన్ చేసి కొంచెం ఉడకనిద్దాం. అప్పుడు మనం చింతపండు వేసాం కదా, ఆ పచ్చివాసన అనేది లేకుండా బాగుంటుంది. చూడండి, ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఇంకా మనకి ఏడో రోజు ప్రసాదం రెడీ అయిపోయినట్టే కదమ్మం. ఇంకా మనం ఒక కప్పులోకి తీసుకొని అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చు. చాలా ఈజీ పద్ధతిలో వన్ పాట్ రైస్ మాదిరి చేసి చూపించేసాను కదండి. ఏడవ రోజు ప్రసాదం ఇలా అయితే రెడీ.
దేవి నవరాత్రులలో ఎనిమిదవ రోజు పొంగలి ప్రసాదంగా నివేదిస్తే చాలా మంచిదండి. ఈరోజు ఆ పొంగలి ఈజీగా ఎలా చేయాలో అలాగే టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. దానికోసం ఫస్ట్ ఒక కుక్కర్ తీసేసుకొని ఒక హాఫ్ కప్పు బియ్యం వేసుకుంటున్నానండి. మనం బియ్యం ఎంత తీసుకున్నామో అంతే పెసరపప్పు, అలాగే ఒక రెండు స్పూన్లు పచ్చెనగపప్పు వేసి ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని ఇంకా అదే బియ్యంలో ఒకటిన్నర కప్పు పాలు, ఇంకా అలాగే ఒకటిన్నర కప్పు నీళ్ళు, మొత్తం మూడు కప్పులు వేసుకుంటున్నానండి. వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో, ఒక విజిల్లో ఫ్లేమ్లో వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ప్రెషర్ అంతా పోయింది కాబట్టి ఒక గంట తీసుకొని స్మాష్ చేస్తున్నట్టు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో మనం దంచుకున్న యాలకులు, అలాగే ఒక కప్పు బెల్లం వేసి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం గెంటితో కలుపుకుంటూ ఉంటే బెల్లం అనేది బాగా కరిగిపోతుంది. బెల్లం దంచుకునే దానికన్నా తురుముకొని వేసుకుంటే మన అన్నంలో చాలా ఈజీగా కరిగిపోతుందండి. బెల్లం కరిగే లోపల ఒక స్టవ్ పైన పెట్టుకొని ఇంకొక స్టవ్ పైన మన కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని నెయ్యిలో జీడిపప్పు వేసుకొని జీడిపప్పు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోనే ద్రాక్ష కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలండి. రెండు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం పక్కన పెట్టుకున్న పొంగల్ని తీసుకొని దాంట్లో జీడిపప్పు, ద్రాక్ష నెయ్యితో పాటు వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా బెల్లం కరిగి పొంగల్ అనేది బాగా లూజ్ అయిపోయింది. గట్టిగా ఉండింది కదా, ఇప్పుడు బాగా కొంచెం లూజ్గా అయిపోయింది. ఈ విధంగా ఉంటే మనకి పొంగలి కరెక్ట్గా ప్రసాదానికి సరిపోతుందండి. మనకి ఎనిమిదవ రోజు ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకొని మనం ఎనిమిదవ రోజు అమ్మవారికి ప్రసాదంగా నివేదించడమే.
చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి, ట్రై చేయండి. దేవి నవరాత్రులలో తొమ్మిదవ రోజు సేమ్యాతోటి మనం ఏ ప్రసాదమైనా చేసి పెట్టచ్చండి. నేనైతే ఈరోజు సేమ్యా పాయసం చేసి పెడుతున్నాను. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు జీడిపప్పులు, నాలుగు యాలకులు, ఒక స్పూన్ చక్కెర వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. స్టవ్ పైన బాండలు పెట్టుకొని వేడి చేసుకొని నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసి ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక గుప్పెడు దాకా ద్రాక్ష వేసుకొని రెండు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా అదే బాండల్లో ఒక కప్పు దాకా సేమియా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనం కలుపుకుంటూ ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మంచిగా ఎర్రగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఒకటిన్నర ఒక లీటర్ దాకా పాలు వేసేసుకోండి. ఇలా ఒక లీటర్ పాలు వేసుకున్న తర్వాత ఒక చెంబుడు వాటర్ కూడా వేసేసుకొని చుట్టూ ఉన్న సేమియాని తీసుకుంటూ మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోండి. సేమియా మొత్తం ఉడుకు రానివ్వాలి. ఇలా ఉడుకొచ్చే ముందు మనం ఫస్ట్లో ఆడించుకున్నాం కదండి జీడిపప్పు, యాలకులు, షుగరు, అది వేసుకుంటే మనకి పాలు అస్సలు విరగవండి. పాలు విరుగుతాయేమో అని భయపడే వాళ్ళు ముందుగానే పౌడర్ చేసి పెట్టుకోండి. అది కాక మన పాయసానికి ఎక్కువ టేస్ట్ని ఇస్తుంది ఆ పౌడరు. చూడండి, సేమియా బాగా ఉడికిపోతూ ఉంది కదా. ఇంక ఇప్పుడైతే ఒక కప్పు దాకా చక్కెర వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని చక్కెర బాగా కరగనివ్వండి. కరగనిచ్చి ఇంకా సేమియా కొంచెం బాగా ఉడికేస్తే చాలా ఈజీగా అలాగే మనకి ఎక్కువ టేస్ట్గా ఉంటుంది ఈ సేమియా పాయసం. అందరూ ట్రై చేయండి. చూడండి, బాగా కలర్ వచ్చి సేమియా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా మంచిగా కలిపేసుకొని ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకొని ఒక కప్పులోకి తీసేసుకుంటే మనకి తొమ్మిదవ రోజు ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా హ్యాపీగా ఒక కప్పులోకి తీసుకొని మనం దేవుడికి ప్రసాదంగా నివేదించవచ్చు. సేమియా పాయసం అయితే చాలా ఈజీ పద్ధతిలో రెడీ అయిపోయింది. మీకు అన్ని ప్రసాదాలు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.